ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని వెలుగొండ ప్రాజెక్టు కాల్వ నీటి ప్రవాహం కారణంగా స్థానిక రైతులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాల ప్రభావంతో వెలుగొండ ప్రాజెక్టు కాల్వలో భారీగా వరద నీరు చేరి పరిసర ప్రాంతాలపై ప్రభావం చూపుతుంది. నీరు పొలాల్లోకి చేరడంతో అనేక మంది రైతులు పంటలు మునిగి నష్టపోవడంతో వారు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై రైతులు సంబంధిత అధికారులకు పలుమార్లు ఫిర్యాదు చేసినా అధికారులు మీరు మీరు చూసుకోండి అన్న ధోరణిలోనే స్పందిస్తున్నారని రైతులు ఆరోపించారు. నీటి ప్రవాహాన్ని తగ్గించేందుకు స్థానికులు స్వయంగా కాలువల తవ్వకాలు చేపట్టారు. ఫలితంగా కలజువలపాడు, తర్లుపాడు మార్గాల్లో వాహన రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. ఈ మార్గంలో ప్రయాణించే వాహనదారులు ప్రతిరోజు ఇబ్బందులు పడుతున్నారని వారు తెలిపారు. స్థానిక ప్రజలు, రైతులు అధికారులు వెంటనే స్పందించి కాలువ నీటి ప్రవాహ నియంత్రణ చర్యలు తీసుకోవడంతో పాటుగా రహదారి మరమ్మతులు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
నా పేరు షేక్ నాగూర్ మీరావలి, ఎంపీజే పట్టణ అధ్యక్షుడు, మార్కాపూర్. నేను ఇవాళ నా దృష్టికి జగన్నాథపురం పంచాయతీలోని వాటర్ ప్రవాహం మొన్న పడ్డ తుఫాను వల్ల గతంలో వెలుగొండ ప్రాజెక్టు కాలువ తీసి ఉన్నారు. ఆ కాలువపై నా దృష్టికి వచ్చింది. అక్కడ పోయి చూస్తే వాస్తవంగా స్తంభంలో ఉంది, ఆర్ఎంపి రోడ్డు మధ్యలో ఉంది, అటు ఇటు వాటర్ ఉన్నాయి. అక్కడ పిల్లలు పడ్డా దాంట్లో నుంచి బయటకు వచ్చే ఆప్షన్ లేదు, పెద్దోళ్ళు పడ్డ ఆప్షన్ లేదు, బర్రెలు గేదెలు పడ్డా కానీ బయటికి రావు. కాబట్టి రైతులకు ఇబ్బంది, ప్లస్ పైనుంచి జనాలు పడ్డా ఇబ్బంది పడే ఆలోచన ఉంది. దీనిపై ప్రజలకు, గేదెలకు, రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చిపోయే రవాణా రోడ్డు కూడా ఇబ్బంది లేకుండా చూసి జనాలకు, పబ్లిక్ ఎలాంటి ఇబ్బంది లేకుండా అధికారులు దీనిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. తర్లుబాడును తుమ్మల చెరువు, జగన్నాథపురం, వాబాయిపల్లి, కల్జులపాడు వెళ్ళే రహదారి ఇది. ఇది మెయిన్ రహదారి. గతంలో వేశారు రహదారి రోడ్డు ఇది. ఆ రోడ్డు నడి రోడ్డును ఇప్పుడు పోవడానికి ఆప్షన్ లేకుండా అక్కడ కాలువ తీస్తారు, పోలేకపోతున్నారు. ఇటు చుట్టూ తిరిగి పోవాల్సింది ఉంది. దానిపై ఖచ్చితంగా చర్యలు తీసుకోండి.